Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను mashrooms curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అది ఎలాగో చూద్దామా మరి. మష్రూమ్స్ అంటే ఏంటో కాదండి, పుట్టగొడుగులు. ఫస్ట్ మనము ఇలా పుట్టగొడుగులన్నీ తీసుకొని బాగా వాష్ చేసుకొని మనం వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకోవాలి, అంటే ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టేసుకున్న తర్వాత మనము దీనికి కావాల్సిన మసాలాలు చూద్దాము. ఆనియన్స్, టమాటో, కొత్తిమీర, ఉప్పు, కారం, ధనియాల పొడి, మష్రూమ్స్ అండి. ఇలా ఉడకబెట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. కొంచెం కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. ఇప్పుడు ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకున్నాను. దాని తర్వాత టమాటో, కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా పుట్టగొడుగులు ఎప్పుడైనా తిన్నారా? తినుంటే ఒకసారి కమెంట్ పెట్టండి. మీరు కూడా ఒకసారి తినకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఇలా నేను మొత్తం మసాలాలు చూపించాను కదా, మొత్తం మసాలాలు దీంట్లో యాడ్ చేసేసాను. ఇలా అన్నీ మిక్స్ చేసుకొని బాగా మసాలాలు కుక్ అయ్యేంత వరకు మనము దీన్ని సిమ్లో పెట్టేద్దాము. ఇలా కొంచెం బాగా మగ్గిన తర్వాత నేను కొబ్బరి పౌడర్ వేసుకున్నానండి. ఇవన్నీ మసాలాలు మొత్తం బాగా మగ్గనిద్దాము. కొంచెం దీనికి సాల్ట్ యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసము. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మనం మష్రూమ్స్ వేసుకొని పుట్టగొడుగులు వేసుకొని ఇలా మొత్తం కలిపేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనము దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మనకు ఉడకబెట్టేద్దాము. మష్రూమ్స్ అనేవి ఆల్రెడీ కొంచెం కుక్ అయిపోయి ఉంటాయి కాబట్టి ఇంకొంతసేపు వరకు మనము కొంచెం దీనికి సాల్ట్ వేసుకొని టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మనము దీంట్లోనే వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని బాగా కుక్ అయ్యేంత వరకు ఉడకనిద్దాము. అంతే అండి, చాలా సింపుల్గా పుట్టగొడుగులు ఇలా చేసుకోవచ్చు.